బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మనమందరం కూడా దేవుణ్ణి నమ్ముకుని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మన గురి ఎవరి మీద నిలిపి ఉన్నాం? దేవుని మీద నిలిపి ఉన్నాం. కానీ ఈ నిలిపే దాంట్లో కొంతకాలం దేవుని మీద నిలిపి మరి కొంతకాలానికి వేరే వాటి మీద నిలిపేవారుగా చాలామంది ఉంటూ ఉన్నారట. అందుకని ఈ భక్తుడు ఏమంటున్నా అంటే, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. నిరంతరం మనం బ్రతికి ఉన్నంత కాలం, సదాకాలం అంటే నిరంతరం లేక ఎల్లప్పుడూ యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను అంటూ ఉన్నాడు. నేను ఇంకా నా గురిని మనుషుల వైపు కానీ, రాజుల వైపు కానీ, ప్రధానుల వైపు కానీ, పెద్దల వైపు కానీ, లేక ఇల్లు పొలాలు స్థలాల వైపు కానీ, అమౌంట్ వైపు కానీ, లేక పేరు ప్రఖ్యాతుల వైపు కానీ, ఏ విద్య బుద్ధి ఉద్యోగాల వైపు కానీ, వెండి బంగారాల వైపు కానీ నా గురిని నేను నిలుపుకోను. ఎందుకంటే ఎందుకు నిలుపుడంట కింద మాట రాయబడింది చూడండి. ఎందుకు ఆయన గురిని దేవుని మీదే ఎందుకు ఉంచుకున్నా అంటే కింద మాట, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దేవుడు నేనేం చేస్తున్నా కూడా నేను నా గురిని దేవుని వైపు ఉంచిన కారణము చేత ఆయన నా కుడి పార్శ్వందే ఉన్నాడు, నా కుడి ప్రక్క నిలబడుకొని ఉన్నాడు. నేను ప్రార్థన చేసినా, పాడినా, ప్రకటించినా, పరిచర్య చేసినా, పని చేసినా, ఏం చేస్తున్నా కూడా నా దేవుడు నా కుడి ప్రక్కే నిలబడి ఉన్నాడు. కాబట్టి నేనేం చేయను అంటున్నాడు, ఇంకా నేను కదలను, నేను వెనక్కి ముందుకు వెళ్ళే పని చెయ్యను అంటూ ఉన్నాడు.
దేవుని సన్నిధిలో చేరినటువంటి మనం, దేవుడు మనతో ఉన్నాడంటే మన మనస్సు ఇంకా కదలదు. అటు ఇటు కదలాలని ఆలోచన చేయదు, అటు ఇటు వెళ్ళాలని ఆలోచన చేయదు. ఇంకా దేని మీద కూడా మన మనస్సు కదలిపోకుండా ఏం చేస్తా అంట, దేవుడు నా పక్కనే ఉన్నాడు కనుక, నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక, నేను ఒంటరిగా ఉన్నా నాతో ఉన్నాడు గనక, నాకు బాగలేనప్పుడు నాతో ఉన్నాడు గనక, పొలములో ఉన్నా నాతో ఉన్నాడు గనక, నేను అవమానాల వైపు వెళ్ళినప్పుడు, నేను ఫెయిల్ అయిపోయినప్పుడు, ఓడిపోయినప్పుడు నాతోనే ఉన్నాడు గనక ఇంక నేనేం చేయను అంటున్నాడు, నేను కదలించబడను. దేవుని కోసం సదాకాలం నా గురిని నా దేవుని వైపే ఉంచుకుంటానని అంటూ ఉన్నాడు. అందుకే చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో భక్తుడు అక్కడ ఒక చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అంటూ ఉన్నాడు. పై మాటేమో సదాకాలము నా గురిని నా దేవుని మీదే నిలబెట్టుకుంటానని భక్తుడు అంటా ఉంటే, నా కుడి పార్శ్వమందు నా దేవుడు ఉంటున్నాడు గనక నేను కదలను అంటా ఉంటే, ఈ భక్తుడు ఏమంటున్నాడు? క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే నేను పరిగెత్తుచున్నాను. దేనికోసం? బహుమానము కొరకు నేను పరిగెత్తుచున్నాను. కాబట్టి బహుమానము నా ముందు కనబడుతూ ఉన్నది, ఆశీర్వాదము నా ముందు కనబడుతూ ఉన్నది, గొప్ప ఘనత నాకు కనబడుతూ ఉన్నది, గొప్ప రక్షణ నాకు కనబడుతూ ఉన్నది, గొప్ప పరలోక రాజ్యము నాకు కనబడుతూ ఉన్నది, దేవుడు నా కుడిపార్శ్వన ఉండేది నాకు కనబడుతూ ఉన్నది గనుక ఆ బహుమానం కోసం నేను పరిగెత్తుతాను. కానీ ఇటు అటు కనబడుతున్నటువంటి బహుమానాల వైపు నేను ఇక చూడను. ఎందుకంటే ఆ బహుమానం మీద నేను గురిపెట్టినప్పుడు ఇక్కడున్నటువంటి వెనక ఉన్న బహుమానం, ముందున్న బహుమానం, ఇటు సైడ్ ఉన్న బహుమానం, ఇటు సైడ్ ఉన్న బహుమానాలన్నీ కూడా నేను అడగకపోయినా కూడా అవి నా దగ్గరకు వస్తూ ఉంటాయంతే. ఎందుకంటే నా గురి నా దేవుని మీద ఉన్నది కనుక ఇటు అటు ఉన్నటువంటి చిన్న చిన్న బహుమానాలన్నీ కూడా నా దేవుడే నాకు సమకూరుస్తాడు గనుక నేను వాటి మీద మనసు పెట్టుకోనని అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలు దేవుని నమ్ముకున్న తర్వాత వారు ఎలాగుంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే, కదలని సీయోను కొండ వలె వారు నిలిచి ఉంటారంట. వారి మనసు అటు ఇటు కదలకుండా ఉంటూ ఉన్నదంట. పరిస్థితులు ఏమైనా రాని వారి మనసు కదలకుండా ఉంటూ ఉన్నది.
ఉదాహరణకు భక్తుడైనటువంటి లాజరు తినడానికి అన్నం లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, నా అనేవారు ఎవ్వరు లేరు ప్రియులారా. అలాగే ఏమి లేకపోయినా పర్వాలేదు, ఆరోగ్యంగా ఉన్నాడా, ఆరోగ్యంగా ఉంటే దేంతో అవసరం లేదులే అనుకుందామంటే ఆరోగ్యం కూడా లేదు. ఆయన ఆరోగ్యం ఎలాగున్నదంట? ఆయన ఆరోగ్యము చీము రక్తము కారుతూ కుక్కలు వచ్చి ఆయన్ని నాకుతూ ఉన్నాయంట. అలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా లాజరు కదిలాడా చెప్పండి? ఏంటి దేవుని నమ్ముకున్నందుకు లాభం ఏముంది, ప్రయోజనం ఏముంది? కుక్కలు వచ్చి నన్ను నాకుతూ ఉన్నాయి, అయినా కూడా దేవునికి మేలుకోలేదు నా మీద, నా గురించినటువంటి ఆలోచన రవ్వంత కూడా ఆయనకు లేదే అని అనుకోవట్లేదు ప్రియులారా. ఏం చేస్తున్నాడు? కదలడం లేదు. కుక్కలు వచ్చి నాకుతున్నా కూడా దేవుని మీద సనగట్లేదు. తినడానికి తిండి లేకపోయినా దేవుని మీద బాధపడడం లేదు. బల్ల మీద ధనవంతుని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలు ఏరుకొని తింటున్నా కూడా ఏం బాధపడడం లేదు. కదలకుండా ఉంటూ ఉన్నాడు. మనస్సు అటు ఇటు వెళ్లకుండా ఉంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం కదలకుండా నిలబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ మనం కదులుతూ ఉన్నామంటే ఇంకా మనము దేవుని యొక్క సారాన్ని మనం గుర్తించలేదు. ఇంకా దేవుని విషయంలో మనం పాలు తాగే వారంగా ఉన్నాం, భోజనం తినే వారంగా లేం. ఎందుకంటే మన ఆత్మ ఇంకా బలం పొందట్లేదు. ఆత్మీయంగా బలం పొందిన వారు ఈలాగున కదలకుండా ఉంటూ ఉన్నారు. అందుకే గొల్యాతు మీదకి వెళ్ళేటప్పుడు దావీదు కదలలేదు ప్రియులారా. అమ్మో చనిపోతానేమో, పొరపాటున ఆయన ఏటే నా మీద పడుతుందేమో, నేను పిల్లోని కదా నన్ను చంపేస్తాడేమో, ఆయన ఇంత ఎత్తున్నాడు ఇంతలా ఉన్నాడు, ఇలాంటివేమీ ఆలోచన లేవు ప్రియులారా. అలాగే ఫరోను బట్టి ఇశ్రాయేలులు బెదరలేదు. భక్తుడైన మోషే అహరోనులు కూడా కదలలేదు ప్రియులారా. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఆనుకున్నటువంటి షద్రక్ మేషక్ అబేద్నెగోలు వారు కూడా నెబుకద్నెజరు ఆజ్ఞను బట్టి వారు కూడా కదలలేదు ప్రియులారా. అక్కడ అగ్నిగుండంలో వేయబడతారన్నా, అగ్నిగుండం ఏడంతలు పెంచారన్నా కూడా వారు కదలట్లేదు. గురి వద్దకు మేము పరిగెత్తుచున్నామన్నటువంటి శ్రేష్టమైనటువంటి ఆలోచనతో వారు స్థిరముగా ఉన్నారు ప్రియులారా. మన దేవుడు మన పక్కన ఉన్నాడు అన్న సంగతి, మనతో ఉన్నాడు, మనతో నిలిచి ఉన్నాడు అన్నటువంటి పరిపూర్ణ విశ్వాసంతో మనం నిలిచి ఉన్నప్పుడు మనం అటు ఇటు కదిలే ప్రసక్తి చేయలేం ప్రియులారా. చేయకుండా స్థిరముగా దేవుని కోసం నిలబడేటువంటి గొప్ప కృపను దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడట. ఒకవేళ దేవుడిచ్చినటువంటి మాట కాకుండా దేవుడు నా కుడి ప్రక్కన లేడు అని నువ్వు అనుకుంటే నువ్వు కదులుతూనే ఉంటావు, నువ్వు గందరగోళం అయిపోతూనే ఉంటావు. నీకు తెలియకుండానే పిల్లల స్వభావం నీకు వచ్చేస్తూ ఉంటుంది. పెద్దల వంటి స్వభావాన్ని నిలిచి ఉండే భాగ్యాన్ని నువ్వు కోల్పోతూ ఉంటావు.
దేవుడు నీ పక్కనున్నాడు, కుడి పార్శ్వమందు ఆయన ఉన్నాడు గనక నేను కదల్చబడను అంటూ ఉన్నాడు. ఈ మాట ప్రభు నమ్మిన ప్రతి బిడ్డ కూడా వారి హృదయంలో భద్రముగా ఉంచుకోవాలి. దేవుడు నా కుడి పార్శ్వమందున్నాడు, నా ప్రక్కనున్నాడు. దేవా, ఇక మీదట సదాకాలం నిలిచి ఉండేటువంటి నీ నామానికి తల వంచి గురి వద్దకే పరిగెత్తడానికి ప్లాన్ చేస్తున్నాను. నీ శక్తిని, నీ బలాన్ని నాకు సమృద్ధిగా అనుగ్రహించని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే తూచ తప్పకుండా ఆయన కృపలను తప్పకుండా మనం అనుభవిస్తాం. ఆయన కొరకు బలమైన సాక్షులముగా నిలిచి ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.